ఈ రాసుల వారు ట్రెండ్‌సెట్టర్స్. వీరికి క్రేజీ ఫాలోయింగ్. సాధారణంగా ప్రజల్లో కొందరు మాత్రమే ట్రెండ్‌సెట్టర్స్ లాగా ఉంటారు. ఏదో పని చేస్తున్నామంటే చేస్తున్నామన్నట్లు కాకుండా కొత్త మార్పు తీసుకురావడానికి ప్రయత్నిస్తారు. జ్యోతిష్య శాస్త్రం astrology ప్రకారం 4 రాసుల వారికి ఇలాంటి మనస్తత్వం ఉంటుంది. వీరు ఎంత బిజీగా ఉన్నా పని పట్ల ఎంతో అభిరుచి చూపుతారు. వారికి కేవలం డబ్బు సంపాదించాలనే ఆకాంక్ష మాత్రమే కాదు, కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి, ఊహాశక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. వృత్తిపరంగా ఎదగాలనే తపన వారిని ఆలోచనా విధానంలో వినూత్నంగా ఉండేలా చేస్తుంది. వీరు కొత్త ఆలోచనలతో, కొత్త పద్ధతులతో పనిచేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు కేవలం ఒక ఉద్యోగం మాత్రమే కాదు, ఒక సంస్థను మెరుగుపరచడం కూడా ముఖ్యం. మరి ఆ రాసుల వారెవరో చూద్దాం. మేష రాశి వ్యక్తులు చాలా ధైర్యవంతులు, ఎప్పుడూ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తో కనిపిస్తుంటారు. వారు నిత్యం కొత్త ఆలోచనలను స్వాగతిస్తారు, వాటిని అమలు చేయడానికి ముందుకు వస్తారు. పనిలో వారు తరచుగా బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్లను నిర్వహిస్తారు లేదా ఇన్నోవేషన్ అవర్ వంటి ఈవెంట్స్ హోస్ట్ చేస్తారు. వీరి సహోద్యోగులు కొత్త భావనలను రూపొందించడానికి, వారి ప్రణాళికలను ఫ్రీగా అన్వేషించడానికి స్వేచ్ఛను పొందుతారు. ఈ రాశి వారు సాంప్రదాయ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఆలోచనను సవాలు చేయడానికి భయపడరు. దీనికి బదులుగా వర్క్ లైఫ్ సమగ్రతను ప్రోత్సహిస్తారు. సౌకర్యవంతమైన వర్క్ షెడ్యూల్స్ లేదా ఎంప్లాయీస్ ప్రొడక్టివిటీకి ప్రాధాన్యత ఇచ్చే మెథడ్స్ కోసం కూడా మేషరాశి వారు పోరాడవచ్చు. మిథున రాశి వారు తెలివి, కొత్త ఆలోచనలకు ఇష్టపడతారు. వారు తప్పులు చేయడం తప్పేమీ కాదని, దాని నుంచి కూడా నేర్చుకోవచ్చు అని నమ్ముతారు. వారు తమ టీంలో ఉత్సాహాన్ని పెంచుతారు, కొత్త ఆలోచనలను స్వాగతిస్తారు, సహోద్యోగులను కూడా కొత్తగా ప్రయత్నించేలా ప్రోత్సహిస్తారు. వీళ్లు చాలా తెలివైన, చలాకీ మాటలు మాట్లాడే వ్యక్తులు, మంచి నాయకులు కూడా. ఎప్పుడూ మార్పును తీసుకురావడానికి ఇష్టపడతారు. గతంలో ఎదుర్కొన్న ఫెయిల్యూర్స్ ఎలా విజయాలకు దారితీశాయో చెప్పడం ద్వారా ఇతరులలో నమ్మకాన్ని పెంచుతారు. ధనస్సు రాశి వ్యక్తులు చాలా పాజిటివ్ మైండ్ సెట్ కలిగి ఉంటారు. వీళ్లు కొత్త అవకాశాలను అన్వేషించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. వేరువేరు రంగాలకు చెందిన వ్యక్తులను కలిపే స్పెషల్ ఈవెంట్స్ ప్రారంభిస్తారు. తద్వారా ఆఫీసులో నిరంతరంగా ఆవిష్కరణ, ప్రేరణ, నాయకత్వం వహించడానికి ప్రయత్నిస్తారు. ఆఫీసులో సాంస్కృతిక మార్పిడి కార్యక్రమాల నుంచి మార్గదర్శకత్వ కార్యక్రమాల వరకు సహోద్యోగుల మధ్య అవగాహన, సహకారాన్ని పెంపొందించడానికి ప్రయత్నిస్తారు. ఇది వారిని అద్భుతమైన నాయకులుగా మారుస్తుంది. వారు సిబ్బంది మధ్య చక్కని జట్టు స్ఫూర్తిని నిర్మించడంలో ముందుంటారు. అనుభవం తక్కువగా ఉన్న ఉద్యోగులు కూడా సీనియర్ నాయకులకు కొత్త విషయాలు నేర్పించగలరని ఈ రాశి వారు నమ్ముతారు. అందుకే కొత్తగా వచ్చిన ఉద్యోగులు ఆలోచనలు పంచుకునేలా సమావేశాలు నిర్వహిస్తారు.
ఈ సమావేశాలలో కొత్త ఉద్యోగులు తమ ఆలోచనలు, అనుభవాలను పంచుకోవడానికి స్వేచ్ఛ ఉంటుంది. ఈ విధంగా వారు సంస్థలో కొత్త ఆలోచనలకు, సృజనాత్మకతకు దారి తీస్తారు. కుంభరాశి వ్యక్తులు కొంచెం విభిన్నంగా ఆలోచిస్తారు. కొత్త ఆలోచనలు, ఊహించని పరిష్కారాలు కనిపెట్టే అరుదైన నైపుణ్యం వారి సొంతం. ఉదాహరణకు, వారు కేవలం పరిచయాల కోసం సమావేశాలు నిర్వహించకుండా థీమ్ పాట్లక్లు, పాట్లాక్స్, నైపుణ్యాలను పంచుకునే సెషన్లు లేదా బహిరంగ కార్యక్రమాలను ఏర్పాటు చేయవచ్చు. ఈ రాశి వ్యక్తుల దృష్టిలో ఇలాంటి కార్యక్రమాలు కలిసి పనిచేసే స్ఫూర్తిని పెంచే ప్రోగ్రామ్స్గా నిలుస్తాయి. వీటి ద్వారా కొత్త ఆలోచనలు పుట్టి జట్టు పనితీరు మెరుగుపడుతుంది. అంతేకాకుండా కొన్ని కుంభరాశి వ్యక్తులు పని ప్రదేశంలో పర్యావరణ బాధ్యతను ప్రోత్సహించడంలో కూడా ముందుంటారు. ఉద్యోగుల కోసం వారు రకరకాల ప్రోగ్రామ్స్ ప్లాన్ చేస్తారు. అందుకే వీరు ఆఫీసులో ట్రెండ్ సెట్టర్లుగా నిలుస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.